అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కొబ్బరి అన్నాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. కొబ్బరి పాలను కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. అది ఎలా కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దీని తయారీ విధానం చూసేద్దామా. బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడే రైస్ అనేది మనకి పొడి పొడిగా ఉంటుందండి. ముందుగా కొబ్బరి పాలను తీసుకోవాలి. నేను ఒక కొబ్బరికాయ ఫుల్గా తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మీరు రైస్ తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ను వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుని మెత్తగా కొబ్బరి పాలను సపరేట్ చేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకోవాలండి. 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు కొబ్బరి పాలను తీసుకోవాలి. చూసారా, చూపించిన విధంగా కొబ్బరి పాలను తీసుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా కొబ్బరి పాలను తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అలాగే పువ్వు వేసుకున్న తర్వాత 4 బిర్యానీ ఆకులు వేసుకుని ఇవన్నీ కూడా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసి కలుపుకుందామండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైస్ని. కాబట్టి 2 గ్లాసుల కొబ్బరి పాలను వేసుకోవాలి.
ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా పొడి పొడిగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.